కాంగ్రెస్ పార్టీ
పోచారం హటాओ, बांसवाड़ा बचाओ, పోచారం హటాओ, బాన్సువాడ బచాओ।
రాహుల్ గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు మోస్రా మండల కేంద్రంలో అందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన బాన్సువాడ MLA పోచారం శ్రీనివాసరెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాని గాలి వార్తలు వినబడుతున్నాయి. ఇది కరెక్ట్ కాదు. ఎందుకనగా తన రాజకీయ జీవితము ప్రారంభించినప్పటి నుంచి ఏ పార్టీ అయితే అడుగున పడుతుందో దాన్ని వదిలేసి ఏ పార్టీ అయితే ముందుకెళ్తుందో దానిలోకి వెళ్ళే సంస్కారం ఉన్న వ్యక్తి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, తన ఇంకో కింద ద్వితీయ శ్రేణి నాయకులు ఎప్పుడు ఎదుగునే వాడు కాదు. కావున మాకు ఆయన రాక ఎవరికి నచ్చలేదు కాబట్టి ఈ పార్టీలోకి రా రాకుండా ఎంతటికైనా సరే ధర్నాలు కానీ నిరసనలు కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆయన రాకుండా అడ్డుకోవడానికి మోస్రా మండల కేంద్రంలో అందరము ముందుకు పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఈరోజు మోస్రా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్య సమావేశం జరిగిన ముఖ్య నాయకులందరికీ నా యొక్క నమస్కారము. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ రెండు మూడు రోజుల నుంచి గాలి వార్తలు వినిపిస్తున్నాయి. ఆ గాలి వార్తలు ఏందనగా, మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి బీఆర్ఎస్ని విడిచి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని వినికి వినబడుతుంది. వివిధ పేపర్లలో కానీ మీడియా మీడియాలో కానీ తెలుస్తుంది గా వార్తలు. మరి ఈ చేరికని మేము ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మా మోస్రా కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరి శ్రీనివాసరెడ్డి రాకని మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ముఖంగా తెలియజేస్తున్నాము. మరి గతంలో శ్రీనివాసరెడ్డి గారు నా ఊపిరి ఉన్నంత వరకు నేను కేసీఆర్ని వీడను అని చెప్పి మాట్లాడిండు. మరి ఈరోజు ఆయన ఊపిరి ఉన్నట్ట, మరి ఊపిరి పోయినట్ట, మరి ఆయన దీన్ని ఒకసారి విమర్శించుకోవాలి, దీన్ని ఒకసారి ఇది చేసుకోవాలి. మరి మోస్రా కాంగ్రెస్ పార్టీ తరఫున అయితే మేము ఖచ్చితంగా ఖండిస్తాము. ఈ ఖండించడానికి అవసరమైతే గాంధీ భవన్ని కూడా ముట్టడియడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మన ఏనుగు రవీందర్ అన్న వచ్చి నాలుగు నెలలు కాలేదు. గ్రామ గ్రామాన తిరిగి కమిటీలు వేసి యువరక్తాన్ని నింపి ఇవాళ కష్టపడి అన్ని ప్రతి విలేజ్లో పార్లమెంట్ ఎలక్షన్లో తొమ్మిది వేల మెజార్టీ తెచ్చి, అలాగే మెజార్టీ తెచ్చి ఈరోజు ఈ ఫ్యూచర్ ఉండదని మన సార్ సార్ గారు మొన్ననే మన పార్లమెంట్ ఎలక్షన్లలో దొంగలంతా కా పోయిండు కదా కాంగ్రెస్లకు, ఈరోజు వాళ్ళ భర్త భర్త అని అన్నాడు. మరి ఈరోజు మరి వాళ్ళ దొంగలు మేమా, మరి నీతో ఉన్నోళ్ళే దొంగలని ఇక్కడికి వస్తున్నారా? అది దాన్ని మేము మా గ్రామ కమిటీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. తన రాకని ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోమని మోస్రా గ్రామ కమిటీ పక్షాన తెలియజేస్తున్నాము.
నిన్న మొన్నటి నుంచి వార్తాపత్రికలోనేమి, మాకు ఫోన్ల సమాచారం ద్వారానైతేమి ఓ వార్త బహిర్గతమైంది. ఆ వార్త ఏంటంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారన్న సంగతి. అయ్యా, ఇది గాలి వార్త అయితే మొదట సంతోషించేది బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇది గాలి వార్తగానే ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా విశ్వసిస్తున్నాం. కాదు, ఇది వాస్తవ వార్త అయితే మీరు పత్రికా సమావేశం పెట్టి నేను కాంగ్రెస్లో చేరుతున్నానో చేరతలేదో మీరు చేరిక లేకపోతే ఖండించండి. మరి చేరిక అయినట్లయితే మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రమాణం చేశారు, నా ఊపిరి ఉన్నంత వరకు నేను కేసీఆర్ వెంబట ఉంటానని. మరి ఇవాళ ఊపిరి ఏమైతున్నది? మీరు ద్వితీయ శ్రేణి నాయకత్వంగా ఉన్నటువంటి మా లాంటి వాళ్లకు మా ఏనుగు రవీందర్ రెడ్డి గారు బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చి పార్టీ అభివృద్ధి చేస్తూ ఉంటే బాన్సువాడ నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు తొమ్మిది వేల మెజార్టీ ఇచ్చినప్పటికీ ఇప్పుడు మీరు అన్ని మీరు ఒక ఎత్తులపై ఎత్తులేయడం మీరు ఒక అడుగు ముందున్నారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ వీక్ అవుతుందో అప్పుడు మీరు టీఆర్ఎస్ చేరి అప్పుడు మాకు తెలంగాణ వాదులు గుర్తుకొచ్చారంటారు. ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ వీక్ అయిపోతుందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందో కాంగ్రెస్ పార్టీలోకి చేరుతారు. ఎటు అధికారం ఉంటే అటేనా? ఓ నాలుగు నెలలు ఇరవై సంవత్సరాలుగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధికారం ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ జెండే మాకు ముఖ్యమంటూ కాంగ్రెస్ జెండా మోసం మా కార్యకర్తలకు గందరగోళం సృష్టించే అవకాశం లేదు. మీరు ఇక్కడ వచ్చి ఏదో మేము పెద్దరికం చేస్తామని చెప్తే నడవది. ఈ కాంగ్రెస్ పార్టీని ఎల్లవేళలా కాపాడడానికి ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉన్నారు. కావున మీరు ఒకవేళ గాలి వార్త అయితే ఎమ్మెల్యే గారు మీరు ఈ వార్తలు ఖండించండి. మరి కాంగ్రెస్ పార్టీలో చేరొద్దని కూడా మేము ప్రతి మండలం తరఫున ప్రతి మా గ్రామ గ్రామ అధ్యక్షులందరూ కూడా అద్దు మేము అధికారంలో ఉన్నాం, ప్రతిసారి ఈ నెక్స్ట్ కూడా మేము గెలవబోయే ఎన్నిక కాంగ్రెస్ బాన్సువాడలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని పూర్తి నమ్మకం ఉంది. ఈ వార్తలను మీరు పత్రిక ద్వారా ఖండించాలి, లేదా మీరు చేరికను ఆపుకోవాలని అధిష్టానం కూడా గుర్తించారు. సార్, మేము బాన్సువాడలో ముప్పై సంవత్సరాలుగా ఇదే వ్యక్తిపై పోరాటం చేస్తున్నాం. అలాంటి వ్యక్తులు మీరు పార్టీలో తీసుకొని మా కార్యకర్తల మనోధైర్యాలను దెబ్బతీయదనుకొని మేము కూడా కాంగ్రెస్ అధిష్టానం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ.